Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో మనం నార్మల్గా చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడున్న ప్రభుత్వంలో అదేవిధంగా అంటే అపోజిట్ పార్టీ వాళ్ళు ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. సో అలాంటిది ఇప్పుడు ఏపీ సీఎం చంద్రబాబు గారిని వైసీపీ నేతలు చాలా పొగిడేస్తున్నారు. ఎందుకు దీనికి భజనకి ఈ రీజన్కి కారణం ఏంటి? సో దీని గురించి పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఏంటి మేడం, వైసీపీ నేతలు బాగా చంద్రబాబు గారిని బాగా ఎత్తేస్తున్నారని చెప్పేసి వినిపిస్తుంది, బాగా పొగుడుతున్నారని చెప్పేసి.
ఏమండి, ఎత్తేయడం అంటే రెండు అర్థాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఆ ఎత్తేయడమా, మామూలుగా ఎత్తేయడమా?
అంటే నార్మల్గా అంటూ ఉంటాం, నార్మల్గా అంటుంటాం చాలా నన్ను ఎక్కిస్తున్నావు అని చెప్పేసి.
అదే అదే ఇప్పుడు ఇది రెండు రకాలని. వైసీపీ ఎత్తేయడం వేరు, మామూలుగా టీడీపీ ఎత్తేయడం, మామూలు వ్యవహారిక ఎత్తేయడం వేరు.
సో బాగా పొగుడుతున్నారంట చంద్రబాబు గారిని.
అది
ఏంటి మరి రీజన్? అంటే వాళ్ళు కూడా ఇందులోకి జంప్ అయిదాం అనుకుంటున్నారా ఏంటి?
ఇప్పుడు ముందు కేసుల్లోంచి ఎట్లా బయటపడాలి అది ముఖ్యం కదా. ఏమండి, సిగ్గు అనేది ఉంటే మనుషులు ఇలా ఉండరు. వాళ్ళని అలా తయారు చేసింది జగన్మోహన్ రెడ్డి. సో మంత్రులది తప్ప ఒప్ప మనం ఇప్పుడు ఏం చెప్తాం మనం? అంటే వాళ్ళు ఆలోచించుకుని ఉండాలి. పదవిలో ఉండగా మనం చేస్తున్నది తప్ప రైటా, మనం ఇలా ఉండొచ్చా ఉండకూడదా, ఇలా మాట్లాడచ్చా మాట్లాడకూడదా. ఆత్మవిమర్శ ఎప్పుడైనా ఏ మంత్రి అయినా చేసుకున్నాడా గతంలో? అంటే వైసీపీ హయాంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, సాధారణ వైసీపీ నాయకులు కావచ్చు. అంటే వాళ్ళు ఏ రోజు కూడా ఆత్మవిమర్శ చేసుకోలేదు. ఎంతసేపు పరనింద,
ఓకే.
అది అది ఎక్కువైపోయింది. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని పొగడ్డం. ఏ వాళ్ళు కలలో కూడా ఊహించలేదండి ఐదేళ్లే ఉంటాము అని. వాళ్ళు జీర్ణించుకోలేని వాస్తవం అది. ఇంకో ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అంటే ముప్పై ఏళ్ళు దేనికుంటారు మీరు? ఏం మంచి పనులు చేశారని ఉంటారు? ఒక్కసారి ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు ఒకళ్ళకంటే విచక్షణ ఉండదండి, ఇద్దరికంటే విచక్షణ ఉండదండి. నూట డెబ్భై ఐదు మందికి విచక్షణ ఉండదా?
అవును
నూట యాభై ఒక్క మందికి విచక్షణ ఉండదా? అంటే నీకు లేదు, కనీసం నీ ఇంట్లో చెప్పేవాడు ఉండాలిగా. నీ భార్యో, నీ అన్నో, నీ తమ్ముడో, మీ అమ్మ నాన్నగారో ఎవరో చెప్పాలి కదా, బాబు నువ్వు వెళ్తున్న మార్గం సరైంది కాదు. తలకెక్కిపోయింది అందరికీ. ఇప్పుడు రోజా ఇంకా రెచ్చిపోతోంది.
అవును
ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంకా వాళ్ళకి పొగరు తగ్గకపోతే జైలు ఊచలే లెక్క పెట్టాలి. ఎందుకంటే మేము వస్తాము మళ్ళీ అధికారంలోకి, మేము మీ కక్ష తీర్చుకుంటాం, మేము మీ సంగతి చెప్తాం, ఇదే మాట్లాడాల్సింది. ఇంకా ఇంకా వీళ్ళకి బలుపు తగ్గకపోతే ఎవడేం చేస్తాడండి? కానీ అంటే ఇప్పుడు రోజా లాంటి వాళ్ళు రెచ్చిపోతున్నారు, సజ్జల లాంటి వాళ్ళు రెచ్చిపోతున్నారు, కానీ పేర్ని నాని లాంటి వాళ్ళు ఇప్పుడు భయపడి నిన్నటి వరకు ప్రెస్ మీట్లు పెట్టి ఎట్లా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి తరఫున, ఎప్పుడైతే కొడాలి నాని లాంటి వాళ్ళు మాట్లాడటం లేదో పేర్ని నాని వచ్చాడు ప్రెస్ ముందుకి కదా, వచ్చి ఓ రెచ్చిపోయాడు.
అవును అవును
అటువంటి రెచ్చిపోయిన పేర్ని నాని ఎప్పుడైతే ఈ బియ్యం స్కామ్ బయటపడిందో కోటి డెబ్భై రెండు లక్షలు కట్టాడో, అంటే నేను తప్పు చేశాను సుమాని కట్టాడుగా.
అవును
తెలివైన వాడా తెలివి తక్కువ వాడా?
అంటే నేను తప్పు చేశాను, నాకు మాఫీ చేసేయండి అని నువ్వు రుసుము చెల్లిస్తావా? అదే చేశాడు. చేసినప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమంటున్నాడు? నేను తప్పు చేయలేదు, నన్ను ఇరికించారు, జగన్మోహన్ రెడ్డి వల్ల నేను ఇలా అయిపోయాను అని ఏడుస్తున్నాడు. నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి దేవుడు కదండి మీ అందరికీ, ఇప్పుడు అందరికీ దెయ్యంలా కనిపిస్తున్నాడా? ఇప్పుడు పేర్ని నాని భార్య జయసుధ ఎవరైతే ఉన్నారో ఆవిడ అరెస్ట్ అవుతారు. ఎందుకంటే ఆవిడ గోడౌన్లోంచి బియ్యం మాయమైంది, ఆరు వందల నలభై క్వింటాల్లో ఎంతో మాయమయ్యాయి కదా. సో దానికి డబ్బులు కట్టాడు ఆయన, ఇంకా కట్టాలి, ఇంకా యాభై లక్షలు ఎంతో కట్టాలి. సో ఇప్పుడు ఏమంటున్నాడు, ఆడవాళ్ళ జోలికి చంద్రబాబు నాయుడు గారు రారు, చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా చెప్పారు, మీరు మహిళల జోలికి వెళ్ళకండి, మహిళలను అరెస్ట్ చేయకండి.
అంటే ఇక్కడ మనం చేసిన పాపాలు ఊరికే పోవంటారు. అంటే ఇక్కడ దేవుణ్ణి పొగిడినంత మాత్రాన ఇక్కడ అంటే పాపాలు పోతాయంటారా?
ఏది పోదు. అదే నేను అంటున్నాను, అవసరం కోసం మనం ఇలాగా మాట్లాడితే సిగ్గుచేటు కదండి.
అవును.
అంటే నువ్వు తప్పు చేసి తప్పు చేశాను ఒప్పుకుని మమ్మల్ని అరెస్ట్ చేయకండి అంటాం, అసలు ఏమైనా అర్థం ఉందండి? అంటే వీళ్ళు ఎందుకని వీళ్ళ బుర్రలు పనిచేయవు, వీళ్ళ అవసరం కోసం ఇలా ఈ రకంగా మారతారు, ఇంత దిగజారాలా? అసలు తప్పు చేయకపోతే ఈ గొడవే లేదుగా. రేషన్ బియ్యం అమ్ముకోవడం ఏంటండి దరిద్రం కాకపోతే?
అవును.
రేషన్ బియ్యం అమ్ముకుంటాడు ఎవడైనా? అతను ఎవడు ద్వారంపూడి ఏమంటాడు, రేషన్ బియ్యం ఇచ్చినందువల్లే అక్కడ ఆఫ్రికాలో అంతమంది బతకగలిగారు, వాళ్ళు ఆకలి చావులు లేకుండా అట. ఈ రేషన్ బియ్యం ఈయనట పది రూపాయలు కొని డెబ్బై రూపాయలకి అమ్మేస్తే వాళ్ళు బతికేశారు.
<chuckles>
అంటే నువ్వు ఊరికే ఇచ్చావు, అపనంగా ఇచ్చావా? నువ్వు రేషన్ బియ్యం పది రూపాయలకు కొనుక్కుని నువ్వు పోనీ ఊరికే ఎగుమతి చేస్తావు అనుకుందాం, అక్కడ వాళ్ళకి పనికొస్తుంది, వాళ్ళ ప్రాణాలు కాపాడబడతాయని నువ్వేమైనా నూకలు జావ కాచి ఇచ్చావు వాళ్ళకి? నువ్వు ఇక్కడ పది రూపాయలు కొనుక్కుని లేకపోతే ముప్పై రూపాయలు కొనుక్కుని అక్కడ డెబ్బై రూపాయలకు అమ్ముకున్నావు, డబల్ కూడా కాదు, డబల్ కంటే ఎక్కువ కదా అమ్మేసుకుని మళ్ళీ పైగా ఇప్పుడు నీతులు మాట్లాడతారు, వీళ్ళ వల్ల వాళ్ళ ప్రాణాలు నిలిచాయట.
అవును. కానీ ముందు ముందు మాత్రం
అసలు నేనన్నవాడిని లేకపోతే అన్నట్టుగా ఉంది ఇది.
కానీ ఇందులో ముందు ముందు మాత్రం చాలామందిని ఎవరెవరిని అరెస్ట్ చేస్తారా అన్నట్లే ఉంది ఇక్కడ.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయితే ఊరుకోడండి, కొడాలి నానిని అరెస్ట్ చేయమని నిన్నే చెప్పాడు.
అవును.
అసలు ఈ రేషన్ బియ్యం విషయంలో ఆయన ఆ రోజు she seize the ship అన్నాడు.
అవును. అది ఎంతో వైరల్ అయింది.
ఆ దెబ్బకి అందరూ ఉలిక్కిపడ్డారు. సీజ్ the ship అంటే మీకు సోషల్ మీడియా మీద ఎప్పుడైతే అరెస్టులు జరగలేదో పోస్టుల మీద, ఆయన ఆగ్రహావేశాలు చూసాక వెంటనే అరెస్టులు జరిగాయి. అదేవిధంగా మొన్న కూడా ఆయన చాలా కోపంగా మాట్లాడారు. కాబట్టి వన్ బై వన్ జరుగుతాయి. నిన్న మనం కడపలో చూసాం మనం, అతని మీద ఎవరు జవహర్ బాబు మీద సుదర్శన్ రెడ్డి దాడి చేయడం దాష్టీకం కదా అది. ఒక ఎస్సీ అంటే మీకు అంత చులకన? ఎస్సీ ఎస్టీలు మనుషులు కాదండి, వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవద్దా, వాళ్ళు ఎదగద్దా జీవితంలో? అది మీరు ఎందుకు ఆలోచించరు? అసలు కులదూషణ ఏంటండి? అందుకే చెప్పాడు కదా ఇవన్నీ వదిలే విషయాలు కాదని. కరెక్ట్గా వెళ్ళాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఆలోచన సరిగ్గా ఉందండి. అతను వెళ్తున్న తీరు కావచ్చు, తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, చాలా సరైన విధంగా ఉంటున్నాయి. అంటే మనకి సలహాలు ఇచ్చేవాళ్ళున్నా తీసుకోవటంలో మన ప్రజ్ఞ బయటపడుతుంది ఏ వ్యక్తికైనా. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు యాభై ఆరు మంది సలహాదారులను పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో మనం చూసాం. వీళ్ళకి సలహాదారులు ఉన్నారో లేదో మనకు తెలియదు, కానీ సరైన నిర్ణయాలు తీసుకుంటున్నారు, సరైన పాత్రలో వెళ్తున్నాడు ఆయన. అంటే స్పందించటం కూడా కరెక్ట్గా ఎప్పుడు అవసరం అక్కడికి వెళ్తున్నారు. ఈవెన్ మన్యం వెళ్ళాడు ఆయన, అంటే గిరిజన ప్రాంతాలకు వెళ్ళాడు.
అవును.
ఒక మంచి మాట అన్నాడు ఆయన, మీరు ఓటు వేసినా వేయకపోయినా మీ మీ సంక్షేమం నా బాధ్యత అన్నాడు. అది that is what required. ఇక్కడ మనం రాజకీయాలు కాదండి చేయాల్సింది. సరే, ఆయన మంత్రిగా ఉన్నా కూడా ఆయన పరిధిలో ఉండకపోయినా ఆయనకు ఓట్లు, మీరు ఓట్లు వేసినా వేయకపోయినా అన్నాడు చూడండి, అక్కడ ఆయన సరైన నాయకుడు అనేది నిరూపించుకున్నాడు ఆయన. అదేవిధంగా ఇప్పుడు ఉత్తరాంధ్రలో ఉన్నారు కదా చాలామంది, ఇప్పుడు అరెస్ట్ కాబోతున్నారు వైసీపీ సీనియర్ నాయకులు, ముఖ్యంగా ఒక ఆయన ఉన్నాడు. ఆయన కూడా ఇలాగే మంచి మాటలు చెప్తూ వెనకాల పొగుడుతూ ప్రస్తుతానికి కాలం గడుపుతున్నాడు అరెస్ట్ కాకుండా. ఇప్పుడు వైసీపీ వాళ్ళందరూ ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడినా మాట్లాడకపోయినా, అంటే వీళ్ళు పొగుడుతూ చంద్రబాబుని అది ఇంటెలిజెన్స్ ద్వారా చంద్రబాబుకి వెళ్ళేలా చూసుకుంటున్నారు. అది ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పని. సో ఏ రకంగా చూసుకున్నా ఈరోజు వైసీపీ వాళ్ళు భజన మొదలుపెట్టారండి. జగన్మోహన్ రెడ్డిని భజన చేశారు, ఇరుక్కున్నారు. ఇప్పుడు చంద్రబాబుని భజన చేస్తే మనం బయట పడతామని అనుకుంటున్నారు. అదంత సులువా? ఇవన్నీ జరిగే పనులు అయితే కాదు.
అస్సలు. Thank you.
Thank you.